పరిశుద్ధుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. అనుదినము దేవుడు తన వాగ్దానం ద్వారా మనలను బలపరుస్తూ దీవిస్తున్న దేవుడికి మహిమ కలుగునగాక. నేటి దినం దేవుడు మనకిస్తున్న వాగ్దానం ముప్పై ఒకటవ అధ్యాయము ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చదివినట్లయితే, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగజేయుదును, కన్యకులు యవనస్తులను వృద్ధులను నాట్యమందు సంతోషించెదరు అని ఇక్కడ రాయబడింది. నీ విచారము కొట్టివేసి నీకు నేను ఆనందమునిస్తాను అని ప్రభు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విచారం, దావీదు అంటాడు, అయ్యా నా విచారములు అనేకముగా ఉన్నాయి అంటాడు. విచారము, దిగులు, చింత, దుఃఖము, బాధ, ఈ విచారముతో నా కన్నులు గుంటలు పడిపోని అంటాడు దావీదు భక్తుడు. ఈరోజు నీకే విచారం ఉంది? ఒక వ్యాధి గురించి, అనారోగ్యం గురించి విచారం ఉందా? నీ భర్త గురించి నీకు విచారంతో ఉన్నావా? నీ బిడ్డల గురించి విచారంతో ఏడుస్తూ ఉన్నావా? ఈ అప్పులు ఎలా తీర్చుకోవాలి అని విచారంతో నీ మనో దుఃఖముతో కుమిలిపోతున్నావా? ఈ రోజున ఈ బంధకాల నుంచి నేను ఎలా బయటపడాలి అని బాధతో, విచారంతో ఈరోజు ఏడుస్తూ దేవుని దగ్గర నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావా? అయితే ప్రభు అంటున్నాడు, నీ విచారము కొట్టివేసి నీకు ఆనందాన్ని ఇస్తానంటున్నాడు. ఈరోజు ఏ విషయాలైతే విచారము కలిగి ఉన్నావో ఆ విచారమును ఆ దేవుడు కొట్టివేయబోతున్నాడు, కొట్టివేయబోతున్నాడు. అది నీ జీవితంలో ప్రభు జరిగించిపోతున్నాడు. నెహెమ్యా గ్రంథంలో ఒక మాట మనం చూసినట్లయితే, నెహెమ్యా గ్రంథంలో మనం చూసినట్లయితే ఒక మాట మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాటని మనం చూద్దాం. నెహెమ్యా గ్రంథంలో ఇక్కడ నెహెమ్యా భక్తుడైన నెహెమ్యా ఉన్నాడు. ఆ నెహెమ్యాకి రాజుగారి దగ్గర ఆయన గిన్నె అందించేవాడు. ఆయన పారసిక రాజ్యంలో ఆ బబులోను ప్రాంతంలో ఆయన గిన్నె అందించేవాడు ఈ నెహేమియా. అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు రాజుగారి దగ్గర. ఒకరోజు ఈ నెహేమియా అని ఆయన దేవుని కుమారుడు. ఈ నెహేమియా ఊరు దేశం ఇజ్రాయేల్ దేశం. ఉద్యోగరీత్యా అనే ప్రాంతంలో ఇక్కడ రాజుగారి దగ్గర ఆయన ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఒకరోజు రాజుగారు దగ్గరికి ఆ గిన్నె అందించడానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ నెహేమియా ఆ నెహేమియాను చూసి రాజుగారు ఒక మాట అడుగుతున్నాడు. చూడండి ఏమడిగాడు. రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము రెండవ వచనం చూడండి. అక్కడ కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయము దుఃఖముతో చేతనే అది కలిగినదని నాకు తోచునుగా అనగా అన్నాడు. రాజు అంటున్నాడు, నీ ముఖము విచారముగా ఉన్నదేంటి? నీ ముఖం అంతా దుఃఖముతో నీకు ఉన్నదని నాకు తోస్తుంది అని రాజుగారు నెహేమియా ముఖాన్ని చూసి అడుగుతున్నాడు. నెహేమియా, ఎప్పుడు సరదాగా ఉండేవాడివి, ఎప్పుడు సంతోషంగా ఉండేవాడివి, నీవెంతో సంతోషంగా నా దగ్గరకు వచ్చేవాడు కదా, ఇప్పుడు నీవెందుకు నీ ముఖం దుఃఖంగా ఉంది? నాకు దుఃఖంగా అన్నట్టు అనిపిస్తుంది. నీ ముఖం చూస్తే చాలా ఒక వ్యాధి కూడా లేదు కదా, ఎందుకు విచారంగా ఉన్నావు అని రాజుగారు అడిగాడు. నేను స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఆయన దగ్గర ఉద్యోగం చేస్తున్నటువంటి నమ్మకముగా ఉన్నటువంటి నెహేమియాని ఆ రాజుగారు అడిగితే, ఈరోజు రాజులకు రాజైన దేవుడు, ప్రభువులకు ప్రభు అయిన దేవుడు, నీ ముఖం ఏంటి, నీ దుఃఖం దానికి కారణం ఏంటో, నీ విచారం యొక్క కారణం ఏంటో ఆయనకు తెలియదంటారా? ఆయన కూడా నిన్ను అడుగుతున్నాడు. నీ హృదయంలో ఉన్న దుఃఖం బయటికి కనబడకపోయినా అన్న అంటది, నా మనోదుఖంతో నేను నలిగిపోతున్నానని అంటది. నీ విచారము మనుషులకు కనబడకపోయినా దేవుడు చూస్తున్న నీ విచారం తెలుస్తుంది. ఇంతకీ ఈ నెహేమియా ఎప్పుడు సరదాగా ఉండే వ్యక్తి, ఎప్పుడు సంతోషంగా ఉండే నెహేమియా ఎందుకు ఇప్పుడు ఎంత విచారంగా ఉన్నాడు అని ఇక్కడ చూసినట్లయితే, నెహేమియా మరి ఈ బబులోను ఈ ప్రదేశంలో దేశంలో ఈ రాజుగారి దగ్గర మరి పనిచేస్తూ ఉన్నాడు. ఆ పనిచేస్తున్న ఉద్యోగం చేస్తున్నప్పుడు తన దేశమైన యెరూషలేము నుండి కొంతమంది నెహేమియా ఉన్న ప్రాంతానికి వచ్చారు. చూడండి, మొదటి అధ్యాయము చూడండి. నెహేమియా హహల్య కుమారుడు నెహేమియా యొక్క చర్యలు ఇరవై సంవత్సరంలో కిస్లోపు మాసము నేను షూషను కోటలో ఉండగా షూషను కోటలో ఉండగా ఈ పారసిక రాజ్యములో నెహేమియా షూషను కోటలో రాజుగారి దగ్గర గిన్నందించి పనిచేస్తున్నాడు. నా సహోదరులు అననీయ ఒకడును యూదులలో కొందరు వచ్చి చెరపట్టబడిన విశేషములో తప్పించుకున్న యూదులను గూర్చి యెరూషలేము గూర్చి నేను వారిని అడగగా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పగా, ఆ మాట వినినప్పుడు నేను కూర్చుని ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని యొక్క ఎదుటి విజ్ఞాపన చేసి తిని. దేవుని నెహేమియా విచారణకు కారణం ఏంటి తెలుసా? విచారం దుఃఖానికి కారణం ఏంటి తెలుసా? తన దేశం నుండి కొంతమంది సహోదరులు వచ్చారు. ఎక్కడికైనా మనం ఈ ప్రాంతంలో ఉన్నాం, మీ ఊరు నుండి కొంతమంది ఈ ఊరికి వచ్చి నీకు కనిపించారనుకో, మన ఊరు ఎలాగుంది, మన మనం ఫ్రెండ్స్ ఎలాగున్నారా, తర్వాత మీ అమ్మోళ్ళు బాగున్నారా, ఆ ఊరు విశేషాలు అడుగుతాం కదా మనం. ఇప్పుడు అమెరికా వెళ్ళామనుకోండి, అమెరికాలో నీ సహోదరుడు వచ్చాడు, ఏదో విజిటింగ్ వేషం మీద వచ్చాడు. అప్పుడు అడుగుతాం కదా, మన దేశం ఎలాగొంది, మన దేశంలో మన ఊరు ఎలాగొంది అడుగుతాం కదా. నెహేమియా అడిగాడు. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, అయ్యా, ఆ రాజు బబులోను రాజు వచ్చి మన దేశాన్ని మన దేశం మీద యుద్ధం చేసి మన దేశంలో ఉన్న ప్రజలందరినీ చెరపట్టుకుని మరి వచ్చిన సంగతి మీకు తెలిసిందే కదా. వారిలో కొంతమంది తప్పించుకున్నారు. విడవబడితే వారు అక్కడ బహు భయంకరమైన తిండి లేక, నీరు లేక, నివాసం లేక మొత్తం ఏడుస్తున్నారు. రెండోది ఏంటంటే, దేవుణ్ణి ఆరాధించుకోవటానికి మన పితరులైన సొలొమోను కట్టాడు చూసిన దేవాలయం, ఆ దేవాలయం మొత్తాన్ని కూడా ఆ పడగొట్టేశారయ్యా. తన గుమ్మలను అగ్నితో కాల్చివేశారయ్యా. ప్రభువును ఆరాధించుకోవటానికి కూడా అక్కడ మందిరం లేదయ్యా. మేము తినటానికి కూడా మాకు పంటలు ఏమి లేవయ్యా. శత్రువులు వచ్చి దోసుకుంటున్నారయ్యా. ప్రాకారాలు మొత్తం కూడా మొత్తం కూలిపోయినాయ్యా అని నెహేమియాకి చెప్పాడు. తెలుస్తుంది, నెహేమియా చెప్పాడు. ఆ మాట వినగానే నెహేమియా దుఃఖముతో కన్నీళ్ళతో ఏడుస్తున్నాడు. ఒక మాట చెప్పమంటారు పిల్లల, నెహేమియాకి డబ్బుతో కొదవలేదు, ఉద్యోగం చేస్తున్నాడు. కానీ నెహేమియాకి ఇక్కడ ఎందుకు బాధపడుతున్నాడు? వాళ్ళ అమ్మగారికి బాగాలేదని కాదు, వాళ్ళ నాన్నగారికి బాగాలేదని కాదు, వాళ్ళ బంధువులకి బాగాలేదని కాదు, తన దేవుని ఆలయము అన్యుల చేత పడగొట్టబడిందని, తన ప్రజలందరినీ చెరపట్టుకుని బబులోనికి తీసుకెళ్ళిపోయారని, మిగతా ఉన్న వారికి అందరికీ తిండి లేక ఆహారం లేక శ్రమ పడుతూ ఏడుస్తున్నారని, తన దేవుని ఆరాధించుకునే ఆలయము మరి పడగొట్టబడి కాల్చబడిందని విన్నప్పుడు నెహేమియా హృదయం పగిలిపోయింది. నా దేవుని ఆరాధించుకునే ఆ ప్రాకారాలు కూలిపోయాయి అని తన దేవుడి కోసం ఏడుస్తున్నాడు. ఈరోజు ఒక మాట అడుగుతా, నువ్వు ఏ సంఘానికి వెళ్తున్నావు? మన సంఘానికి వస్తున్నా నేను నీ మందిరం కోసం ప్రార్థిస్తున్నావా? నీ సేవకుడి కోసం అడుగుతున్నావా? ఈరోజు నీ మందిరం పాడై ఉండగా ఆ మందిరం గురించి కనీసం నువ్వు పట్టించుకుంటున్నావా? నువ్వు తింటున్నావు, ఈరోజు నాకు ఉద్యోగం ఉందలే, నాకు వ్యాపారం ఉందలే, ఈరోజు నాకు ఇల్లు ఉందలే, మంచి బట్ట ఉందలే, మంచి అన్నీ ఉండి అని అనుకుంటున్నావు. కానీ నీ మందిరము పాడై ఉంటే, నీ మందిరం అపవాది అలా పడద్రోసి ఉంటే ఆ మందిరం గురించి ఆ మందిరం గురించి ఆలోచిస్తున్నావా? ఆ మందిర వృద్ధి కోసం ఆలోచిస్తున్నావా? ఆ సంఘమును సంఘాలు నిర్మించడం కోసం ఆలోచిస్తున్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నెహేమియా భారం ఏంటంటే దేవుడి కోసం ప్రార్థిస్తున్నాం. దేవుని స్తోత్రం. ఇదిగో ప్రాకారాలు పడిపోయాను. రెండోదిగా ఈరోజు నీకు సాతానుడు ఎక్కడ పడవేశాడు? అప్పుల్లో పడేశాడా? నీ భర్తను త్రాగుల్లో పడేశాడా? ఈ రోజున శత్రువుల చేతుల్లో చిక్కావా? ఈ రోజున ఏ విషయంలో నీవు మరి విచారంతో ఉన్నావో జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు నెహేమియా ఏం చేశాడంటే ఆయన కొన్ని దినాలు ఉపవాసం ఉన్నాడంట. ఆ కోటలోనే ఉపవాసం ఉండి, ప్రభా తిరిగి ఆ ప్రాకారాలు కట్టాలి, తిరిగి మరల మా ప్రజలు వెళ్ళాలని నెహేమియా ఉపవాసం ఉండి కొన్ని దినాలు, చూడండి చూడండి నాలుగో వచనం చూసినట్లయితే, ఆ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందుల దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని అన్నాడు. దేవుని స్తోత్రం. యేసయ్యా, నువ్వు ప్రేమించి మాకు మందిరాన్ని కట్టించు. మా పితరులు చేసిన తప్పిద వల్ల మా పితరుల పాపాలు క్షమించండి, మా పాపాలు క్షమించి తిరిగి మరలా అది మందిరం కట్టడానికి మీరు సహాయం చేయమని నెహెమ్యా కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేదంట. ఈరోజు నెహెమ్యా చూడు ఆరో వచనం, చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రములు నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చే ప్రార్థన అంగీకరించండి. నీకు విరోధముగా చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషము నేను ఇప్పుడు ఒప్పుకొనుచున్నాను. నేను నా తండ్రి ఇంటి వారు పాపం చేసి ఉన్నామని ఒప్పుకుంటున్నాడు. ఈరోజు ఈరోజు నీకు వ్యాధిలో పడిపోయావా, అనారోగ్యంలో పడిపోయావా? ఏ పాపము నీ జీవితంలో ఏలుబడి చేస్తుంది? పాపం వల్ల కొన్ని రోగాలు, పాపం వల్ల కొన్ని శక్తులకు అప్పగిస్తాడు దేవుడు. కొన్ని పరిస్థితులు ఏంటంటే నీలో ఏ పాపం ఉంది, దేవుడికి వ్యతిరేకమైన విరోధంగా నువ్వు చేసిన ఆ దోషం ఏంటో, పాపం ఏంటో ఒప్పుకోమని ఈరోజు నెహెమ్యా ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ అభివృద్ధి ఆగిపోవటానికి నీ విరోధంగా చేసిన పాపమే కాదు, ఈరోజు నువ్వు ఈరోజు నువ్వు పడిపోవటానికి కొన్ని నీలో ఉన్న పాపమే కాదు, నీ భార్యకు తెలియకుండా చేస్తున్నావు, ఈరోజు నీ తల్లిదండ్రులు తెలియకుండా పాపం చేస్తున్నావు, నీకు వ్యతిరేకం చేస్తున్న ప్రతి పాపాన్ని జ్ఞాపకం చేసుకో. ఒప్పుకున్నట్లయితే దేవుడికి అద్భుతం చేస్తాడు. అతిక్రమం దాచిపెట్టేవాడు ఒప్పుకో వదిలడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. నెహెమ్యా అంటాడు, నా తల్లిదండ్రులు చేసిన పాపం, నా పితరులు చేసిన పాపం, నేను చేసిన పాపం వల్లే మాకు ఈ దుస్థితి కలిగిందని ఒప్పుకుంటున్నాడు. ఉపవాసం ఉన్నాడు, తన పాపములు ఒప్పుకున్నాడు. ఆ తర్వాత రాజుగారి దగ్గరికి వచ్చినప్పుడు రాజుగారు చూశాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఈరోజు నువ్వు పాపములు ఒప్పుకొని ఉపవాసం ఉండి దేవుని దగ్గరికి వచ్చి నువ్వు చేస్తే రాజులకు రాజైన దేవుడు చూస్తాడు. అడిగాడు. అప్పుడు రాజు అన్నాడు, అయ్యా నెహెమ్యా చెప్పాడు, మా పితరుల సమాధులు పట్టుగల వాటిని పడదోయబడి కాల్చివేయబడితే నేను ఏ విధంగా సంతోషంగా ఉంటాను అనేది అడిగాడు. అప్పుడు రాజు అన్నాడు, ప్రార్థన చేశాడు కదా, అప్పుడు రాజు అన్నాడు, అయితే మరి అందుకు రాజు, నీ ప్రయాణానికి ఎన్ని దినములు పట్టును, ఎప్పుడు తిరిగి వచ్చును అని అడిగాడు. అప్పుడు నేను ఇన్ని దినములని చెప్పాను అన్నాడు. తెలుస్తుంది. సరే, నీకు సెలవిస్తాను, నీ వెళ్ళి ఆ పడిపోయిన వాటిని కట్టుకోవన్నాడు రాజుగారు. జవాబు వచ్చింది, నువ్వు ఎన్ని సంవత్సరాలుగా ప్రార్థిస్తున్నావో, ఆ దేవుడు ఉపవాసం ఉంటున్నావో, నీ ఉపవాసం ప్రభు చూస్తున్నాడు. అంటే రాజుగారు పక్కన రాణిగారు కూర్చున్నారంట. ఆరో వచనం, అందుకు రాజు రాణి తన యొద్ద కూర్చుని ఉండగా నీ ప్రయాణం ఎన్ని దినములు అని అనగా నేను అప్పుడు తిరిగి వచ్చినప్పుడు నేను ఇంతకాలం అని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తము గలవాడైను. తెలుస్తుంది. నెహెమ్యా ఆశను ప్రభు తీరుస్తున్నాడు. ఈరోజు తిరిగి నేను ప్రాకారాలు కట్టాలి అన్నప్పుడు రాజుగారే వెంటనే ఆయనే అడిగి, సరే నీ ప్రయాణానికి ఏర్పాటు చేసుకో, ఇంతకాలం అని చెప్పినప్పుడు అన్ని కాలం నువ్వు వెళ్ళిపో అన్నాడు. రెండవదిగా ఏంటంటే దేవుడు నీవు ఆశనికేనంటే నువ్వు మందిరం కట్టాలని ఆశ ఉన్నావా? లేదా నీ ఇల్లు కట్టాలని ఆశపడుతున్నావా? ఈరోజు నీ బిడ్డను చదువుకు ఫీజులు కట్టి ఆశపడుతున్నావా? దేవుడు విజ్ఞాపన చేసినప్పుడు నీకు ద్వారం తెరుస్తాడు. రెండోదిగా దానికి కావలసిన వనరులు కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. చూడండి ఆ మాట, ఐదు పట్టణపు ప్రాకారం ఎనిమిదవ వచనం. ఆ మందిరం సంబంధించిన కోట గుమ్మములను నేను ప్రవేశించబోనప్పుడు దూలమును ప్రాణులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులు కాయు ఆసాపునకు ఒక తాకి దేవుడని అడిగి తిని, అలాగూ నాకు తోడుగా ఉండి నా కృప చూపించున్న నా దేవుని కరుణహస్తం కొలది రాజు మనం ఆలకించిన. దేవుని స్తోత్రం. అడవిలో మృణాలు నరకటానికి, చెట్లు నరకటానికి, గుమ్మాలు తయారు చేయించడానికి, తలుపులు తయారు చేయించడానికి రాజుగారు వనరులు కూడా నెహెమ్యాకి ఇచ్చారు. దేవుని స్తోత్రం కలుగును గాక. పిల్లరా, ఈరోజు నెహెమ్యాకి ఉపవాస ప్రార్థన దేవుడు ఆలకించాడు. రెండోది రాజుగారు పర్మిషన్ ఇచ్చాడు, సెలవు ఇచ్చాడు. రెండోది వనరులు కూడా సమకూర్చేశాడు. అప్పుడు నెహెమ్యా తన పట్టణానికి తిరిగి వెళ్ళాడు, తన ప్రజలందరినీ సమకూర్చాడు. అలాగే నెహెమ్యా ప్రియమైన దేవుడి బిడ్డలారా, వాళ్ళందరినీ సమకూర్చి తన సొంత డబ్బుతో ఖర్చు పెట్టి వాళ్ళ భోజనం ఏర్పరిచి నెహెమ్యాతో కూడా కలిసి తిరిగి మరలా ప్రాకారాన్ని రండి, మన దేవుడు మన సహాయం చేస్తానని మన సెక్యూరిటీగా కూడా పంపించాడు. అలా పంపించినప్పుడు యాభై రెండు రోజుల్లో నెహెమ్యా తిరిగి మరలా యెరూషలేము ప్రాకారాలు కట్టేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ ప్రాకారాలు కట్టేశాడు. మరలా యెరూషలేము దేవాలయం అంత చక్కగా అద్భుతంగా ఆరాధన చేసుకుంటున్నారు. అప్పుడు వాళ్ళందరూ కూడా బూరలతో తంబూరలతో కన్యకలు నాట్యం అన్నట్లుగా మన బైబిల్లో మనం చూస్తాం. వాళ్ళు సంతోషంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు పడిపోయిన నీ ప్రాకారాలు, ప్రార్థనా ప్రాకారాన్ని తిరిగి కడతాడు. పడిపోయినటువంటి నీ వ్యాపారాన్ని తిరిగి లేపుతాడు. నీ పడిపోయిన నీ భర్తను పైకి లేవనెత్తుతాడు. నీ విచారణ కారమైన ప్రతి దాన్ని దేవుడు విడిపిస్తాడు. నీకు దుఃఖానికి నీ దుఃఖము సంతోషంగా మారుస్తాడు. నీ విచారం కొట్టివేసి ఆనందంగా మారుస్తాడు. ఈ రోజున ప్రియములారా, దేని విషయమైతే నీవు విచారం కలిగి ఉన్నావు ఆ విచారం కొట్టివేయబోతున్నాడు. నీ అప్పులు కొట్టివేయబోతున్నాడు. నీ అనారోగ్యాన్ని స్వస్థపరచబోతున్నాడు. ఈ రోజున నీకు ద్వారాలు తెరిచి నువ్వు అడిగిన దానికంటే ఊహించిన అత్యధికంగా దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఇంకెందుకు దుఃఖం, ఇంకెందుకు విచారం? ఈరోజు నెహెమ్యాలాగా ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేయి. నీ పాపములను ఒప్పుకో. దేవుడు నీవు పని పూనుకో, నీకు దేవుడు సహాయం చేస్తాడు. ఇదిగో నెహెమ్యాకి రాజుగారు అతనికి సెలవునిచ్చాడు, ప్రాకారాలు కట్టుకోమని ఆజ్ఞాపించాడు. రెండోది దానికి కావాల్సిన వనరులు కూడా సమకూర్చాడు.
నెహెమ్యా అద్భుతంగా మరి యెరూషలేము ప్రాకారాలు కట్టేసి తిరిగి తన ప్రజలు మరలా కన్యకలు నాట్యం అన్నట్లుగా, మరి కొవ్వెల దూడ గంతులు వేసినట్లుగా వాళ్ళందరూ మళ్ళీ యెరూషలేములో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈరోజు నువ్వు ఎక్కడ పడిపోయావో అక్కడే దేవుడు నిన్ను పైకి లేపుతాడు. ఎక్కడ సమస్తాన్ని కోల్పోయావో అక్కడే తిరిగి మళ్ళీ నీకు ఇస్తాడు. ఈ రోజున నీ జీవితంలో మళ్ళీ ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. మళ్ళా అప్పు తీర్చి అప్పిచ్చేదనగా చేయబోతున్నాడు. ఈరోజు నీ జీవితంలో కోల్పోయిన సమస్తాన్ని తిరిగి మళ్ళీ ఇవ్వబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు, ప్రభు సన్నిధిలో ప్రార్థించు. ఈరోజు ప్రభు నీకు తోడై ఉన్నాడు. ఆయన కృప చూపుతున్నాడు. నీకు కావలసిన ప్రతి వనరులను దేవునికి అనుగ్రహించి నీ కార్యాన్ని దేవుడు సఫలం చేయబోతున్నాడు. తిరిగి మళ్ళీ కట్టి వాళ్ళ దుఃఖానికి సంతోషమును ఆనందమును దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుడి వాగ్దానాన్ని జీవితంలో నెరవేర్చినట్లుగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు చేస్తాం. ఏ బిడ్డ ఏ విషయంలో విచారంగా ఉందో, బాధగా ఉందో, దుఃఖంగా ఉందో ప్రభా, ఆ రాజు ఏ విధంగా అడిగాడో రాజులకు రాజని మీరు చూస్తున్నారు. వారి దుఃఖమును కొట్టివేసి సంతోషము దయచేయండి, విచారం కొట్టివేసి ఆనందం దయచేసి ప్రభా వాళ్ళకు వనరులు సమకూర్చండి, తిరిగి మరల లెగవటానికి సహాయం చేయండి. ప్రభా వాళ్ళ జీవితాల్లో కురువెన దూడ గంతులు వేసినట్లుగా వాళ్ళ జీవితాల్లో వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భార్య, కుటుంబం అంతా కూడా ఏ విషయం విచారం కలిగి ఉన్నారో ఆ విషయం అన్నింటిలో కూడా దీవించమని యేసు నామమున తిరిగి మళ్ళీ పైకి లేవనెత్తమని యేసు నామమున నాము తండ్రి, ఆమేన్.